నమస్సుమాంజలి తెలుపుకుంటూ నిన్నటి ఎలక్షన్
పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ పార్లమెంటు పరిధిలో సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో అయితే ఓటింగ్ సరళి జరిగిందో ఆ ఓటింగ్ సరళిలో పాల్గొని భారతీయ జనతా పార్టీకి మద్దతు పలికిన ఓటు వేసిన ప్రతి ఒక్క ఓటర్ మహాశయునికి బీజేపీ వైపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. నిన్న ఓటింగ్ సరళి కేవలం జాతీయ స్థాయిలో నాయకత్వాన్ని బలపరచడం కోసం తెలంగాణ మొదటిసారిగా అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభంజనం తర్వాత మోడీ ప్రభంజనం, మోడీ యొక్క పర్సనాలిటీ, మోడీ ప్రధానమంత్రి కావాలనే ఒక ప్రగాఢమైన విశ్వాసంతో అన్ని పార్టీలకు చెందిన మద్దతుదారులు, యువకులు భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేశారు. ప్రధానంగా మొదటిసారి ఓటు వేసిన యువకులు మోడీ పిలిపించిన ఏదైతే దేశ రక్షణ కోసం, ఈ సైన్యం కోసం భద్రతకు ఓటేయండి అని పిలిపించిన తర్వాత నిన్న మొదటిసారిగా ఓటు వేసిన ప్రతి యువకుడు కూడా బీజేపీ ఓటేసిండు. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మేము ఈరోజు సంగారెడ్డి ప్రజలు ఎప్పుడు కూడా బీజేపీకి అండగా ఉన్నారు. ఇక్కడ 3 సార్లు మున్సిపల్ చైర్మన్ గెలిచినాం, ఎమ్మెల్యే గెలిచినాం, ఎంపీ గెలిచినాం. మళ్ళీ పునర్వైభవం మేము సాధించబోతున్నాం. పూర్తి విశ్వాసం ఉన్నది. మరి అందరినీ చూశారు, మరొకసారి బీజేపీ చూడబోతున్నారు. మీరు చూశారు, బీజేపీని మద్దతు పలికిర్రు. ఈరోజు మేము ఛాలెంజ్ చేస్తాం, తప్పకుండా ఈ అసెంబ్లీలో మెజార్టీ ఓటు సాధించడం. అది 23 తారీఖు అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే మేము ఎక్కడైతే పోలింగ్ సరళిలో పాల్గొనే విధం చూసినా కానీ అక్కడ ఎవరిని పలకరించినా ఈసారి బీజేపీ ఓటు వేసినాం. ఇది దేశ రక్షణ కోసం, దేశం కోసం ఓటు అవుతుంది. కేసీఆర్ సీఎం అయిపోయిండు, వాళ్ళకి ఇంకో ఆప్షన్ లేదు. జయప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే అయిపోయిండు, వాళ్ళకి ఆప్షన్ లేదు. ఆప్షన్ల పిఎం ప్రధానమంత్రి. ఆ దిశగా ఓటింగ్ జరిగింది. మెజార్టీ ఓటు సాధించబోతున్నందుకు సహకరించి ప్రతి ఒక్కరికి మేము భారతీయ జనతా వైపున చాలా రుణపడి ఉన్నాం. మరి ఓటమి తర్వాత గెలుపులు అనేటివి తప్పకుండా ఉంటాయి. మొన్న ఓటింగ్ సరళికి ఈరోజు ఓటింగ్ సరళికి చాలా మార్పు వచ్చింది. దేశవ్యాప్తంగా ప్రభంజనం వేస్తూ ఉంది. ఈరోజు అడ్డు అదుపు లేకుండా మాటలు, చిన్న పెద్దల మాటలు, ఒక వర్గాన్ని పూర్తిగా, వ్యవస్థను పూర్తిగా కింద మాట్లాడిన మాట కేసీఆర్ మాటలకు ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారు. అజర్ మహమూద్ చెప్పిండంట, ఎవరు దావలేడట. ప్రధానమంత్రి మాట విలువ లేదు కానీ అజర్ మహమూద్ మాట విలువ ఉంది. ఇలాంటి నాయకుడు సచివాలయంలో పిఎం గారు చెప్పరాశి పలికినారు. తప్పకుండా ఈ జాగృతి, ఈ చైతన్యం తెలంగాణ ప్రజలు రావాలి, వచ్చింది. రజాకార్ పాలన అంతమవుతున్నది. ఈరోజు టీఆర్ఎస్ అంటే తెలంగాణ రజాకార సమితి. అది అజర్ మహమూద్ విలువ పిఎం లేదు ఇయ్యాల. సో మనం మరో పోరాటం అవసరం ఉన్నది. కుటుంబ పాలన నుండి ఇక్కడ ప్రజలు విముక్తి కావాలి. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ 4 చక్రాల్లో ఒక చక్రం ఊడిపోయింది. హరీష్ రావు చక్రం ఊగిలాడుతున్నది. 3 చక్రాలు నడుస్తుంది బండి. ఏ క్షణమే టక్కరైపోతుంది అది. కాబట్టి అతి చేసిన వాడు ఎప్పుడు కూడా రాజకీయాలు పనికి రాలేడు. అతి చేసి కాబట్టి పల్లెలు అనుభవించబోతున్నారు. గెలిపోవడం ఏమైనా ఈ ప్రాంత ప్రజలు తప్పకుండా మార్పు కోరుకుంటున్నారు. దేశభక్తిని గెలిపించబోతున్నారు. మీరు దేశభక్తి ఓటేసిర్రు కాబట్టి మోడీ అనే ఒక ప్రభంజనం ముందు, ఆయన దేశభక్తి ముందు అందరూ బలాదూరే.
మరొక్కసారి మోడీ గారిని చూద్దామన్న ఒక ఆకాంక్షతో నిన్న జరిగినటువంటి ఓటింగ్ సరళిలో సంగారెడ్డి ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూడడము, మరి భారతీయ జనతా పార్టీకి వారి అండ చాలా మాకు సంతోషదాయకమైంది. ముఖ్యంగా ఎక్కడ చూసినా, ఏ పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళినా మేము అడగక ముందు కూడా అన్న మీకు ఓటేసినాం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మేము ఓటేసినాం, మళ్ళీ ఒకసారి ప్రధానమంత్రిగా ఆయన చూడాలనుకుని మేము ఓటేసినామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పడము. మరి ఆ విధంగా సంగారెడ్డిలో నియోజకవర్గంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ లీడ్లో ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క ఓటింగ్ సరళి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలిపినటువంటి అన్ని రకాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, ఏ ఒక్క వర్గమన్నా కాకుండా ప్రతి వర్గమైనటువంటి ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూశారు. రేపు రాబోయే ఖచ్చితంగా రేపు మళ్ళీ నెల రోజుల్లో, 15-20 రోజుల్లో రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ పరిషత్ ఎలక్షన్లో కూడా సంగారెడ్డి ప్రజలందరూ కోరడము, మరి ముందులో మళ్ళీ మళ్ళీ భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలని చెప్పి మీ అందు ఉంటామని చెప్పి, మాకు ఇది ఒక బూస్టింగ్ అని చెప్పి మా యొక్క నాయకుణ్ణి మీరు నమ్మినందుకు అదేవిధంగా మీకు పనిచేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
ఈ యొక్క జరిగినటువంటి నిన్నటి ఎలక్షన్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఒకవైపు, కాంగ్రెస్ పార్టీని ఒకవైపు, ఈ రెండింటినే చూశారు. ఈ రెండిట్లో చూడడము ఎక్కడ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధీటుగా రాహుల్ గాంధీ ప్రజలలో కనిపించలేకపోయాడు. సో ఈ రెండు ఎలక్షన్లో చూడడం, ఈ ఇద్దరిని చూడడం వల్ల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అన్ని విధాలుగా దేశ రక్షణ కోసము దేశానికి చేస్తున్నటువంటి సేవలకి అతని నాయకత్వాన్ని బలపరచాలన్న ఉద్దేశము ప్రజల్లో ప్రగాఢ విశ్వాసం ఉంది. మరి గతంలో 4 నెలల కింద చూసినట్టయితే ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వానికి పూర్తి మెజారిటీ ఇచ్చినటువంటి తెలంగాణ ప్రజలు అప్పుడు ఏ విధంగా అయితే చంద్రశేఖరరావు గారిని ఒక నాయకునిగా చూశారో, వేరే దేశ నాయకుడిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని చూశారు. ఈ 4 నెలల్లో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకం పూర్తి స్థాయిలో నెలకొన్నది. ఆ వ్యతిరేకం కూడా ప్రజలకు వాళ్ళు అందుబాటులో లేని నాయకత్వం, దూరం అందుబాటులో లేని నాయకత్వం మూలాన ప్రజలు కూడా ఎట్టి బస్లా బుద్ధి చెప్పాలా టీఆర్ఎస్ ప్రభుత్వానికి అని చెప్పి ఒక నినాదంతో ముందుకు వచ్చినటువంటి దిశగా కనిపించింది. ఇవన్నీ రేపు రాబోయే మండల పరిషత్ కానీ పరిషత్ ఎలక్షన్లో కానీ ఇదే ట్రెండ్ కొనసాగుతుందని చెప్పి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి సంగారెడ్డి పరిషత్ ఎలక్షన్లో కూడా ముందంజలో ఉంటామని చెప్పి, మరి మాకు సంగారెడ్డి నియోజక ప్రజలందరూ కూడా మా వైపు చూసినందుకు, మమ్మల్ని ఆదరించేందుకు భారతీయ జనతా పార్టీ తరఫున వారందరికీ వందనాలు తెలుపుకుంటూ, మరి రాబోయే ఎలక్షన్లో కూడా, రాబోయే పరిషత్ ఎలక్షన్లో కూడా మా వైపు చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ మీ యందు ఎల్లవేళలా కలిసి ఉంటుందని చెప్పి, మీకు సహాయ తోడ్పాటు అందిస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఈ మళ్ళీ ఒక్కసారి కూడా మమ్మల్ని ముందంజలో ఉంచాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.